సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో ప్రతి సంవత్సరం వేసవి కాలంలో ఇల్లంతకుంట మండల ప్రజలు వివిధ పనులపై ఇల్లంతకుంట మండల కేంద్రానికి విచ్చేస్తూ ఉంటారు. ఆ సమయంలో దప్పిక వేస్తే చాలా ఇబ్బందుల పాల ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో గత పుష్కర కాలం నుంచి బి.టి.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మండల ప్రజలకు సురక్షిత తాగునీరు, చల్లని తాగునీరు అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చలివేంద్రం బి.టి.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించ ప్రారంభించడం చాలా సంతోషదాయకం. మరియు ఇల్లంతకుంట మండలంలోని ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామ గ్రామాన కూడా బి.టి.ఆర్ ఫౌండేషన్ సేవలను విస్తరింపజేస్తాం. రానున్న రోజుల్లో ప్రతి గ్రామంలో కూడా బి.టి.ఆర్ ఫౌండేషన్ ఉచిత రక్షిత మంచినీటి పథకాన్ని కూడా ప్రారంభించే దిశగా అడుగులు వేస్తూ ఉన్నాం. మరియు మండలంలోని అన్ని గ్రామాల్లోని యువకులు కానీ ప్రజలు కానీ బి.టి.ఆర్ ఫౌండేషన్ సేవలను వినియోగించుకోవాలి. ఎలాంటి పేదలకు ఎలాంటి సహాయం అవసరం ఉన్నా, ఏ పేదలకు ఎలాంటి ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా బి.టి.ఆర్ ఫౌండేషన్ అనేది మీకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. రానున్న రోజుల్లో బి.టి.ఆర్ ఫౌండేషన్ సేవలను ప్రతి గ్రామంలో అందరూ వినియోగించుకోవాలని, ప్రతి గ్రామంలోని యువతి యువకులు అందరూ ఎలాంటి సమాచారం ఉన్నా కానీ బి.టి.ఆర్ ఫౌండేషన్కు సమాచారం అందించి బి.టి.ఆర్ ఫౌండేషన్ నుంచి సహాయాలు పొందాలని కోరుతా ఉన్నాను.